నెలకి ఒక్కసారి కూడా అమ్మకు ఫోన్ చేసి మాట్లాడే అంత అవకాశం, టైము ఉండట్లా. ఏం పెళ్ళిళ్ళో ఏంటో.
ఏం చేస్తున్నావు?
ఆ, ఏం లేదే.
ఉమ్. ఓ, అమ్మ కాల్ చేస్తున్నావా? చెయ్యి చెయ్యి చెయ్యి. లౌడ్ స్పీకర్ పెట్టు పెట్టు.
హలో.
ఆ, అమ్మా బాగున్నావా అమ్మా?
బాగున్నా.
ఉమ్.
హలో అమ్మా, బాగున్నావమ్మా?
బాగు.
చెయ్యి చెయ్యి, చూసాను చాలు గాను, చూసాను చాలు గాను.
అమ్మా బాగున్నావమ్మా? హలో అత్తమ్మా,
ఏందయ్యా?
బాగున్నావా అత్తమ్మా?
నీ దయ్యయ్యా.
ఆ, మీ అమ్మాయిని బాగా చూసుకుంటున్నాను అత్తమ్మా.
మంచిదయ్యా.
సరే అత్తమ్మా, I love you అత్తమ్మా, I love you కూతురు కూడా. ఆ, ఆ, సరే అత్తమ్మ, ఉంటా, బాయ్. హలో అమ్మా, బాగున్నావా అమ్మా? అమ్మా అమ్మా, ఈ అమ్మ ఈ అమ్మ చూసారా భయ్యా, నెలలో ఒక్కరోజు కూడా అమ్మకు ఫోన్ చేయనిత్తలేరు ఈ పిల్లలు. చాలా బాధగుంటుంది భయ్యా. అమ్మా.